నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
మీ పేరండి?
నా పేరు మేకల రమేష్, నేను కూకట్పల్లి డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని.
ఓకే.
సో చెప్పండి.
అదే అండి, ఇక్కడ సహస్ర అనే అమ్మాయిని ఇట్లా చంపేశారని చెప్పేసి ఒక పిల్లోడు అని చెప్పేసి అంటున్నారు. అది మీరు ఎంత మాత్రం నమ్ముతున్నారు?
ముందుగా నేను చింతిస్తున్నాను, బాధపడుతున్నాను. ఎందుకంటే చిన్న అమ్మాయి, తను ఆమె దురదృష్టం అనుకుంటారు. స్కూలు హాలిడే ఇవ్వడము, ఉండడము, మళ్ళీ 10th class అబ్బాయి చంపడం అనేది ఇప్పుడే తెలిసింది.
అంటే ఇప్పుడు ఆ రోజు స్కూల్ హాలిడేనా అమ్మాయికి?
హాలిడే ఉన్నది, వాళ్ళ దాంట్లో ఏదో స్పోర్ట్స్ అవుతున్నాయంటే హాలిడే ఇచ్చారు.
ఓకే. అంటే నేను ఈ మధ్య ఇప్పుడే వేరే వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళేం చెప్పారంటే వాళ్ళిద్దరికి ఆల్రెడీ తెలుసు, తన్ని చెల్లి చెల్లి అని కూడా అంటారు, వాళ్ళకి ఇంటికి కూడా వచ్చి ఆ బర్త్డే కానీ అలా అటెండ్ అయ్యారని చెప్తున్నారు. తెలిసి తెలిసి ఆ అమ్మాయిని అలా చేయడం అనేది కరెక్ట్ అనిపించట్లేదు. ఆ అబ్బాయి చేసుంటాడని మేము అనుకోవట్లేదు. సో మీరేమంటారు?
అబ్బాయి ఆ అమ్మాయికి తెలుసు, వాళ్ళు పక్క పక్కకే ఉన్నారు కాబట్టి తన బర్త్డే రోజు ఆ అబ్బాయి కూడా వచ్చాడు, అది కామన్గా ఉన్నది. అయితే వాళ్ళ తమ్ముడు క్రికెట్ ఆడతాడంట.
ఆహా!
సో బ్యాట్ అనేది వాళ్ళ ఇంటి, ఇప్పుడు నాకు ఇప్పుడు కమిషనర్ గారు చెప్పేది బ్యాట్ గురించే.
తెలిసింది మనకి. ఆ!
సో బ్యాట్ కోసం మరీ అంత క్రూరంగా చంపాల్సిన అవసరం కూడా లేదు. అంటే వాడు మారడానికి కారణం మెయిన్ సోషల్ మీడియా, ఆ యూట్యూబ్స్ ఏవేవో చూస్తాడంట.
ఆ!
అంటే ఆల్రెడీ అలవాటు ఉందంట అబ్బాయికి.
అవును. ఓకే.
అంటే ఇట్లా క్రైమ్స్ ఎక్కువ చూస్తుంటాడంట, ఎట్లా చంపాలి, ఎట్లా దొంగతనం చేయాలి, ఎవరైనా వస్తే ఎట్లా ఎస్కేప్ కావాలి, ఈ విధంగా యూట్యూబ్స్ చూసి సోషల్ మీడియా మెయిన్.
ఆహా! ఆ! హ్మ్.
సో నేను ఏం చెప్తున్నా అంటే పేరెంట్స్ గ్రహించాలి. ఎప్పుడైతే పిల్లలు ఈ జమానాలో అందరూ చిన్నపిల్లలు ఇప్పుడు ఫుడ్ తినమంటే, భోజనం చేయమంటే మొబైల్ ఇస్తే తింటున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇట్లా ఇట్లా స్వైప్ చేస్తారు.
అవును.
అంటే ఆ టెక్నాలజీలో వచ్చేసారు పిల్లలు.
ఆ!
కానీ ఏం చూస్తారు అనేది మనం గ్రహించాలి. మెయిన్ పేరెంట్స్ మిస్టేక్ కూడా ఉంది ఇక్కడ. సో వాడిని అట్లా విచ్చలవిడిగా వదిలేసిరు, వాడు ఒక క్రైమ్ తయారయ్యాడు, వాడు మూర్ఖుడు, అసలు మైనర్గా నేనేం మాట్లాడద్దు, కానీ వాడు మైనర్ కాబట్టి ఇక మనం ఏం చెప్పలేకపో అది.
అవును. ఏం అనలేకపోతున్నాం. అవును.
సో ఆ విధంగా జరిగిందండి.
ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్‌ని అంటే ఇప్పుడు ఇలా నిర్ధారించారు కదా! ఇట్లా అనేసి పిల్లోడు చేశారని. వాళ్ళ పేరెంట్స్ అది నమ్ముతున్నారా? సహస్ర వాళ్ళ పేరెంట్స్? ఆ పిల్లోడు చేసాడని.
అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు ఎవ్వరు. ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళు మేమంతా ఎక్స్పెక్ట్ చేయలేము వాడు చేసినాను కూడా.
హ్మ్.
అసలు షాకింగ్ న్యూస్ అది మాకు. ఎందుకంటే అందులో చాలామంది బలైపోయారు.
ఆ!
అక్కడ ఈ ఓనర్స్ ఎవరైతే మర్డర్ జరిగిన వాళ్ళు, ఆ ఓనర్స్ బలైపోయారు. అంటే సొసైటీలో ఎట్లుంది ఇప్పుడు, కొన్ని మీడియాస్ కూడా తప్పు చేసినాయి.
ఆ! ఆ!
డైరెక్ట్ వీలే ఇతనే దొరికాడు అని చెప్పి ఆ సెకండ్ ఫ్లోర్లో కిరాయికి ఉంటాడు సంజీవరావు అని, అతను తీసుకెళ్ళి, అంటే పోలీసు వాళ్ళ స్టైల్ ఆఫ్ వేలో వాళ్ళు చేస్తారు, వాళ్ళ డౌట్ ఉంటే తీసుకెళ్తారు.
ఆ! అవునవును.
కానీ మీడియా బాధ్యత ఏముంది, నిజం చూపించాలి.
ఖచ్చితంగా అందరిని నిజం చూపించాలి గానీ. అవునవును.
సరే మీరు అనుమానం వ్యక్తం చేయడం తప్పు లేదు, అనుమానం ఉంది, అనుమానాస్పదం వ్యక్తిని తీసుకెళ్ళారంటే ఊరుకోండి.
అవును. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
ఇతనే చేశాడు, సంజీవరావు దొరికాడు మళ్ళీ ఓనర్ వాళ్ళ అబ్బాయి దొరికాడు, అతని మీద ఉంది అన్నట్టు మీడియా చెప్పడం కూడా కొంత బాధ చేసింది.
ఆహా!
ఏదేమన్నా వాడు దొరికిండు కాబట్టి ఎంత ఉన్నా పాప వెళ్ళిపోయింది, పాపం చదువుకునే వయసు, చిన్న వయసు, ఆ పాపకి ఏం తెలియదు, ఆమె చనిపోతాను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అది చాలా బాధాకరం. ఎందుకంటే మాకు కూడా పిల్లలు ఉన్నారు, బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ సొసైటీలో భయపడుతున్నారు అందరూ.
అవును.
సీసీ కెమెరాలు, ఇంకోటి సీసీ కెమెరాలు పెట్టడమే కాదు, మనం అది పని చేస్తున్నా లేవని కూడా చూడాలి. ఎందుకంటే ఎగ్జాంపుల్ అలా బిల్డింగ్ ఆపోజిట్ కెమెరాస్ ఉన్నాయి కానీ పని చేయట్లేవు.
ఆహా! ఓకే.
సో అది కూడా మనము గ్రహించాలి. మీ మీడియా కూడా సీసీ ఫుడ్, ఇప్పుడు ఎవరైనా బిల్డింగ్ కడితే పర్మిషన్ ఇచ్చే ముందు సీసీ కెమెరాలు కంపల్సరీ పెడితేనే పర్మిషన్ ఇస్తామని చెప్పాలి. సో మన ఇంటికి మనమే సెక్యూరిటీ. ఎవరో గవర్నమెంట్ వచ్చి రోడ్డు మీద కెమెరాలు పెట్టాలంటే కుదరదు.
అవును.
మన ఇంటికి సీసీ కెమెరా ఉంటే మనమే దాన్ని, అంటే వాడు చేయాలనుకుంటే ఏమైనా చేస్తాడు, కానీ సీసీ ఫుటేజ్లో ఇంత టైం తీసుకోదు, దొరికిపోతాడు, దొంగ అనేవాడు దొరికిపోతాడు. సో
అది సాఫ్ట్‌వేర్ అబ్బాయి ఎవరో చెప్పారు. నేను చూసానని. అది నిజమేనా అండి?
అది నిజమే. యాక్చువల్లీ అతని క్లూస్ కూడా మ్యాచ్ అయిపోయినాయి. సో అతను చూశాడు, చూసే నాకు ఇట్లా గోడ దగ్గర నుంచున్నాడు, అక్కడిక్కడ తిరిగిండు అని చెప్పి అతని మీద అనుమానంతో చెప్పిండు.
ఆహా!
అది పోలీస్ వాళ్ళు కూడా కొద్దిగా కాన్ఫిడెన్షియల్గా పెట్టి పట్టేసారు. వాళ్ళు
అంటే ఒకవేళ అంటే ఇప్పుడు ఆయన చూసినప్పుడు ఆయన అనుమానాస్పదంగా ఎళ్తున్నాడన్నారు కదా పిల్లోడు.
తెలియదు కదా, అక్కడ చూసిండు మర్డర్ జరిగింది, ఇప్పుడు జరిగింది ఇతనని అతను కూడా చెప్పలేడు.
ఆ! ఓకే.
సో వాళ్ళు కూడా డైలమాలో ఉన్నారు. కానీ రోజు రోజు అతని బిహేవియర్లో వాళ్ళు కూడా చెప్పేసి అది
చేంజెస్ వచ్చాయి. అన్ని పేపర్‌లు నోట్‌బుక్‌లో కూడా రాసుకున్నారని చెప్పేసి రిలీజ్ చేశారండి.
1 మంత్ ముందే రాసుకుండంట వాడు.
ఆ! అదే అండి. అలా.
అంటే వాడు ఇంట్రెస్ట్, వాడు ఒక మూర్ఖుడు తయారైపోయాడు, సైకో తయారైపోయాడు due to social media madam.
అవును.
ఎందుకంటే ఇంకోటి ఫైనాన్షియల్ కూడా వీక్. వాడు గణేషులకు చందాలు కూడా ఇస్తాడంట. వాడు ఇంత లేడు కానీ వాడు లాస్ట్ టైం ఏమో ఈ గల్లీలో గణేషునికి చంద ఇచ్చినంటే ఈసారి కూడా నేను ఇంత ఇస్తా అంటే వాడు ఆ డబ్బులు ఇస్తున్నట్టు కొద్దిగా గ్రహించాలి, వీడు ఎట్లా తీసుకొస్తుండు మనీ అనేది గ్రహించాలి.
ఆ!
అది గ్రహించలేకపోయారు. చిన్న పోరాడు వాడు. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ జాబ్ చేస్తారు, మదర్ ఏదో చేస్తుంది పాపం, ఇద్దరు చెల్లెలు. సో మనీ ఎక్కడికి వెళ్ళి వస్తుంది వానికి అనేది పేరెంట్స్ గ్రహించాలి. లేకపోతే ఎవరైనా చందా తీసుకున్నా కూడా వాళ్ళు చెప్పారు, అరే నువ్వు డబ్బులు ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నావు మీ పేరెంట్స్ చెప్తాను. ఇది మనం చేసిన తప్పే, వాడిని ఎంకరేజ్ చేసినాం.
అవును.
సో వాడు అట్లా తయారైపోయాడు. ఇది చాలా బాధాకరమైన విషయం.
ఓకే. మీరు ప్రజలకేం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలకు ఒకటే మేడం, ఇది ఫస్ట్ మనని మనమే కాపాడుకోవాలి. మన ఇంటికి సీసీ ఫుటేజ్ పెట్టినా కూడా అది పని చేస్తున్నా లేవని చూసుకోవాలి. అట్ the same time మన పిల్లలు చదువుతురు, ఖాళీ స్కూల్కి పోయి వస్తారు, మూడు పూటలు తింటారు, ఇది కాదు. వాళ్ళు అలర్ట్ చేయాలి ఎప్పటికప్పుడు. వాళ్ళు ఒకవేళ ఫోన్ అంటే కామన్ అయిపోయింది, అది మనం చూడదని కొద్దిగా తగ్గియాలి.
వాళ్ళేం చేస్తున్నారు?
అది చూస్తున్నా కూడా ఏం చూస్తారు ఫోన్లో, మరి మన సోషల్ పనికొచ్చేటివి చూస్తారా, ఇట్లాంటి మర్డర్స్ గురించి అవి అట్లాంటివి ఎంకరేజ్ చేయొద్దు.
హ్మ్.
సో అది నేను అది ఒక సలహా ఇవ్వగలను.
ఈ సినిమాల ప్రభావం అలా కూడా ఉండొచ్చు అంటారా?
సినిమాల ఓటీటీలో సినిమాలు చూస్తారంట వాడు, షార్ట్ వీడియోస్, ఇవే అన్ని క్రైమ్
అవును. ఈ మధ్య క్రైమ్ ఎక్కువ అవుతున్నాయి మూవీస్.
అవుతున్నాయి. అది కూడా ఇప్పుడు యూట్యూబర్స్కి ఏముందంటే అందరు ఉండరు, సరే మంచిది తీసుకువెళ్తే, కానీ చెడుని ఎక్కువ చూస్తారు పబ్లిక్ కూడా, మంచితనం చూస్తలేరు.
అవునవును. అవును.
ఇప్పుడు ఇక్కడ రోడ్డు లేదు, అది లేదు, ఇవి ఏం వస్తలేవు. ఇప్పుడు మీడియాస్ కూడా ఏం పట్టించుకోవట్లేదు. ఇవే ఈ బిల్డింగ్లు, అదే మర్డర్లు, ఇవే XYZ ఎక్కువ చూపిస్తారు, కానీ ఉపయోగకరమైన ఈ సోషల్ సర్వీస్, సోషల్ మెసేజ్ అనేది చూపిస్తలేరు. సో దయచేసి మీ టీవీ 100 TV at least మీరైనా ఈ మెసేజ్ తీసుకెళ్తారని, ఎందుకంటే మన ఇల్లు మనమే కాపాడుకోవాలి, మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. సో ఎవరో ఏదో చేస్తారని కాదు, అయిపోయినాక మనం ఏం చేయలేము. ఇప్పుడు ఆ పాప పోయింది అనవసరంగా, వాడు కూడా లైఫ్ స్పాయిల్ అయిపోయింది వాంది. సో మనది మనమే కాపాడుకోవాలి మేడం, ఇది మాత్రం చెప్పగలుగుతా.
Thank you so much అండి. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
రాంప్రసాద్.
అదండి, ఇక్కడ సహస్ర అనే అమ్మాయిని ఈ మధ్య కాలంలో ఇలా జరిగింది, చంపేశారని చెప్పేసి అన్నారు. దాని గురించి మీ మాటల్లో.
అదైతే చాలా బాధాకరమైన విషయం మేడం ఇది. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చంపేయడం అనేది చాలా చాలా రాంగ్. అది నేనేం చెప్పాలండి, ఏదంటే వాళ్ళు డబ్బు కోసం వచ్చాడు కాబట్టి డబ్బులు తీసుకుని వెళ్ళిపోవాలి, అంతేగాని ఆ అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయి చెప్తుందేమో, కంప్లైంట్ ఇస్తుందేమో అని భయపడ్డాడు.
అవును.
భయపడి చంపకుండా ఉండి ఆ అమ్మాయిని వదిలేస్తుంటే బాగుండేది. ఆ అమ్మాయి ఈడు చేసిన తప్పు వల్ల ఆ అమ్మాయి చనిపోయింది. మెయిన్ రాంగ్ అది.
మీరు నమ్ముతున్నారా? అంత చిన్న పిల్లోడు, 10th class పిల్లోడు అంటే దొంగతనం చేయడం వరకు ఓకే గానీ, మర్డర్ చేయడం అనేది అసల అంటే మనం ఎక్స్‌పెక్ట్ చేయని విషయము. ఆ పిల్లోడు చేశారన్న విషయాన్ని మీరు నమ్ముతున్నారా?
లేదని తెలియదు మాకైతే. మేము 4 డేస్ పట్టింది ఆ అబ్బాయిని పట్టుకోవడానికి. కానీ ఆ అబ్బాయే చేశాడని అంటున్నారు, పబ్లిక్ అంటున్నారు, మీడియా కూడా అంటున్నారు. కానీ ఎవరో సాఫ్ట్వేర్ చూశాడంట, ఆ అబ్బాయే నాకు కనపడ్డాడు, ఆ ఇంట్లో నుంచి వెళ్తున్నాడు, డబ్బులు కొట్టేసి అమ్మాయిని చంపేసి అంటున్నారు. కానీ ఆ అబ్బాయి చేశాడనేదే తెలియదు, ఎవరు చూడలేదు, తనైతే చూశాడు అంటున్నాడు.
అవును.
మరి ఆ అబ్బాయో కాదనేది తెలియదు.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు పోలీస్ జడ్జిమెంట్ ప్రకారం ఏదైనా తెలిస్తే తెలియచ్చు, తెలిస్తే ఆ అబ్బాయి అని తెలుస్తుంది. నేనని ఒప్పుకున్నాడంట, నేనే చేశాను, ఆ అమ్మాయి అరిసింది చనిపోయినప్పుడు 3 సార్లు అని ఇక్కడ పబ్లిక్లో చెప్పాడంట. అండి నేను చూశాను, అవి వినపడ్డా నాకు ఆ అమ్మాయి అరుపులు అన్నాడంట ఆ చంపేసి వచ్చినాక.
ఆ!
మరి ఆ అబ్బాయి చేశాడనేది మనకైతే తెలియదు, తెలుస్తుంది తర్వాత ఎవరనేది.
ఓకే. ఇప్పుడు ఆ అబ్బాయి, ఆ పిల్లోడు కూడా పక్కింటి పిల్లోడే, దగ్గర పిల్లోడే అని చెప్తున్నారు. అది నిజమా? లేకపోతే?
వాళ్ళ ఇంటికి కూడా వచ్చేవాడు అంటండి, పక్కింటి పిల్లోడే. వాళ్ళ ఇంటికి ఆ అమ్మాయి కూడా ఫ్రెండే, సిస్టర్ అనేవాడంట.
ఫ్రెండ్సే వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి వచ్చేవాడంట. అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చి ఆ అమ్మాయి బర్త్డే అయితే బర్త్డే కూడా వచ్చేవాడంట.
ఓకే. ఆ!
కేక్ కూడా ఇచ్చి పెట్టేవాడంట నోట్లో. వాళ్ళు తెలుసు, వాళ్ళు ఎవరు అనేది వీళ్ళకి తెలుసు.
ఆహా! ఆ!
వాళ్ళ అమ్మ డబ్బులు ఎక్కడ పెడుతుంది అనేది కూడా తెలుసు, చూశాడంట చాలాసార్లు. ఆ అమ్మాయి ఎక్కడ పెడుతుంది, వాళ్ళ అమ్మ డబ్బులు అనేది కనిపెట్టి తీసుకుని వెళ్ళిపోయాడు. డబ్బులు వెళ్ళిపోతుంటే ఈ అమ్మాయి చూడడంతో ఆ అమ్మాయికి అలా జరిగిపోయింది. చాలా బాధాకరం అండి. ఆ అబ్బాయిని మాత్రం, ఆ అబ్బాయి అయితే మీరు అన్నట్టు ఆ అబ్బాయి అయితే శిక్షించాలి, లేకపోతే వదిలేయాలి. కానీ ఆ అబ్బాయి చంపడం అనేది చాలా రాంగ్. చిన్నపిల్ల అమ్మాయి, చాలా
అంటే ఇప్పుడు ఒకవేళ శిక్ష అనేది కొంచెం ఎలా వేయబోతున్నారు అనుకుంటున్నారు? మీరైతే ఆ అబ్బాయికి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు?
శిక్షించాలి అంతే కదండి. ఉరి శిక్ష అనేది రాంగ్, చేయకూడదు.
హ్మ్.
ఎవరైనా ఒకటే. ఇంకా పెద్ద పెద్ద క్రైమ్ చేసిన వాళ్ళు ఉన్నారు పబ్లిక్లో చాలామంది. ఇప్పటికీ క్రైమ్ చేసి మర్డర్లు చేసి ఇంకా రేపులు చేసి కూడా బతికి చాలామంది బయట తిరుగుతున్నారు పబ్లిక్లో.
ఆ!
కానీ ఈ అబ్బాయి చిన్నోడు కాబట్టి వదిలేయడం మంచిది. నేను జైలు శిక్ష వెయ్యాలి, అంతేగాని ఉరి తీయకూడదు. ఉరి అనేది రాంగ్, ఉరి తీయకపోవడమే మంచిది.
ఇప్పుడు ఆ పిల్లోడు వాళ్ళ అమ్మా, నాన్న వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఇలా చేశాడు కదా తన కొడుకు. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫీల్ అంటే వాళ్ళకి తెలియదండి ఈ అబ్బాయి ఏం చేశాడు అనేది, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మేము
ఇప్పుడు తెలిసిన తర్వాత బాధపడుతున్నారా? మా పిల్లోడు చేసి ఉండరని ఏమన్నా అనుకుంటున్నారా?
అదే వాళ్ళు ఆ అబ్బాయి చేసుంటాడు చేయడనేది తెలియదు వాళ్ళకి. ఆ రోజు మర్డర్ చేసిన రోజు అయితే మామూలుగానే ఇంట్లోనే ఉన్నాడంట. 4 days వాళ్ళతోటే గడిపాడు, వాళ్ళ పేరెంట్స్ తోటి.
హ్మ్.
మనం స్కూల్కి వెళ్ళాడంట, వచ్చాడంట, పబ్లిక్లో కూడా తిరిగాడంట. నిన్న న్యూస్ తెలియడంతో పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు.
అలా ఏ టైంలో జరిగిందండి అది? అంటే వీళ్ళ అమ్మా, నాన్న కూడా ఎవరు లేరు. సహస్ర వాళ్ళ అమ్మా, నాన్న. ఓన్లీ సహస్రానే ఇంట్లో ఉందని చెప్పేసి చెప్పారు. సో, అది ఏ టైంలో జరిగింది?
మార్నింగ్ టైమేనండి, 8:30కి అలా జరిగిందంట.
మార్నింగ్.
వాళ్ళు పేరెంట్స్ జాబ్కి వెళ్ళిపోయినాక వీడు వాళ్ళు వెళ్ళిపోయారని ఇంటికి వచ్చాడనమాట. ఇంటికి ఉండడం, ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళకుండా ఆ రోజు ఉండిపోయింది.
అదే స్కూల్‌కి ఎందుకెళ్ళలేదు అసలు? అదే అర్థం కావట్లేదు. అంటే ఆ!
మామూలుగానే వెళ్ళలేదండి. మామూలుగానే అప్పుడప్పుడు మనం కూడా వెళ్ళరు కదా, చాలామంది వెళ్ళరు. అలాగా ఆ రోజు ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయి ఉంటే బాగుండేది, బతికేది. ఆ అమ్మాయి స్కూల్లో ఉండడం, ఇంటికాడ ఉండడం అనేది ఆడికి మర్డర్ చేయాలి ఈ అమ్మాయిని ఎలా అని చంపేయాలి, ఆ న్యూస్ బయట పబ్లిక్ అవుతుందేమో, ఏమైనా చేస్తారేమో అని భయపడి ఆ అమ్మాయిని చాలా దారుణంగా చంపాడు. ఆ అబ్బాయిని ఉరి శిక్ష తీయకపోయినా కానీ శిక్షించాలి. ఒక 20 years అని జైల్లో పెడితే వెంటనే వదిలేయకూడదు.
అవును.
వెంటనే వదిలేస్తే మామూలు అయిపోతాడు. ఆ అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత ఆ అమ్మాయి రాదు. శిక్షించాలి తప్పనిసరిగా. శిక్షిస్తేనే రేపొద్దున వేరే వాళ్ళు చేయకపోవడానికి ఉంటారు, చేయకుండా ఉంటారు, ఆస్కారం ఉండదు, భయపడరు.
ఆస్కారం ఉంటుంది. అవును. అవును.
ఎందుకంటే పబ్లిక్ అయిపోయి పబ్లిక్ తిరుగుతాడు, స్కూల్కి వెళ్తాడు, వస్తాడు. కానీ వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ పిల్ల రాదు.
అవును.
కొన్ని జైలు శిక్ష ఇవ్వాలి, జైలు శిక్ష చేస్తేనే బాగుంటుందండి.
అవును. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకే స్కూలా లేకపోతే?
ఏమోనండి ఆ స్కూల్లో కాదు తెలియదు, కానీ ఈ అబ్బాయి అయితే ఈ స్కూలేనంట, పక్కన ఉన్న స్కూల్ అంట.
అంటే ఇప్పుడు అమ్మాయి ఇంట్లో వీళ్ళు ఆల్రెడీ తెలుసు ఇద్దరికిద్దరు అన్నారు కదా! ఇద్దరికిద్దరు తెలిసినప్పుడు అమ్మాయి ఇంట్లో ఉందో లేదో కూడా అబ్బాయికి తెలిసుంటది కదండీ! దొంగతనానికి వెళ్ళేటప్పుడు. తెలిసే ఎళ్ళుంటారు కదా! అమ్మాయి కూడా యాదృచ్ఛికంగా ఆ రోజే పోకుండా ఉండడం స్కూల్‌కి, ఈ అబ్బాయి అదే టైంలో వెళ్ళడం. ఫ్రెండ్స్ అన్నప్పుడు ఖచ్చితంగా తెలుస్తది. తను ఎల్లుంటదా లేదా అని. ఎవరు లేరా ఏంటని తెలుసుంటది. తెలుసుకునే వెళ్తాడు ఖచ్చితంగా. అందులో వాళ్ళ ఇంట్లో కూడా తిరుగుతున్నారు. ఆ బర్త్‌డే ఫంక్షన్స్ అన్నీ కూడా అటెండ్ చేశారు అంటున్నారు. సో, అలాంటప్పుడు అమ్మాయి ఇంట్లో ఉన్నప్పుడైతే తను చేయడు కదా ఖచ్చితంగా దొంగతనం అనేది. సో, అది ఎలా జరుగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఆ అమ్మాయి ఇంట్లో ఉందని తనకు తెలియదండి, మామూలుగానే వచ్చాడు. వాళ్ళ పేరెంట్స్ రోజు జాబ్కి వెళ్ళిపోతారు 8:30 అని తెలుసు వాడికి. తెలుసనే వచ్చాడు ప్లాన్ తోటి.
హ్మ్.
8:30కి వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు కదా అని వచ్చాడు. ఆ అమ్మాయి కూడా ఉండదేమో అనుకుని వచ్చేసాడు ఇంట్లోకి.
ఆ!
ఇంట్లో పైనుంచి దూకి వెళ్ళిపోయాడు లోపలికి. ఇంట్లోకి వెళ్ళిపోయాడు, కానీ ఆ అమ్మాయి ఉందని తర్వాత తెలిసింది వాడికి.
ఆహా!
డబ్బులు తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు తెలిసింది ఆ అమ్మాయి ఉందని.
ఆ!
ఈ అమ్మాయిని చంపేస్తే నేను బెస్ట్ అని చంపేశాడు అన్నమాట. చూసింది కదా, చంపేస్తే బెస్ట్ అని చంపేశాడు. చాలా రాంగ్ అండి ఆ అమ్మాయిని చంపేయడం.
అదే. అదే.
ఇంత ఫ్రెండ్స్ వాళ్ళు, చుట్టాల పక్కన వాళ్ళే, బంధువులు, తెలిసి వాళ్ళని అలా చేయడం తప్పు.
తెలిసి తెలిసి.
అది వేరే వాళ్ళని చేసినా వేరే, కానీ తెలుసున్న వాళ్ళని అలానే పరిచయం ఉన్న వాళ్ళని చేయడం చాలా రాంగ్ అండి. అది
అంటే ఇది డబ్బులు ఎంతవరకు పోయుండొచ్చు అంటున్నారు? అంటే నగలు ఏమన్నా అలాంటివేమన్నా తీసుకొని వెళ్లారా? ఓన్లీ డబ్బులేనా ఎలా?
డబ్బులే అంటున్నారండి, డబ్బులే అని చెప్తున్నారు.
డబ్బులే.
80,000 తీసుకున్నాడంట.
ఆ!
వాళ్ళ అమ్మ ఎక్కడ పెట్టిందో మనీ చూశాడు. రోజు వచ్చేవాడంట, అప్పుడప్పుడు ఆడుతూ ఉండేవాడు అమ్మాయితోటి, సిస్టర్ అనేవాడంట. కానీ వాళ్ళ అమ్మాయి ఎక్కడ పెడుతుంది డబ్బులు అనేది కనిపెట్టాడు. కనిపెట్టడంతో వాళ్ళు వెళ్ళిపోయిన టైంలో చూసుకుని వచ్చాడు. 8:30కి ఉండరు వీళ్ళు, జాబ్కి వెళ్ళిపోతారు డ్యూటీ, కానీ చూసుకుని వచ్చాడు మాట. ఎవరు ఉండరు కదా అని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఈ పిల్ల ఉందనేదో తెలియదండి. ఆ పిల్ల అయితే ఏం చేయదు అలాగా, వాడెవరో తెలియదు ఈ అమ్మాయికి పెద్ద. ఏంటంటే వాడు ఇంట్లోకి వెళ్ళిపోయి డబ్బులు కొట్టేసి వెళ్ళిపోతున్నాడు. అట్లా అలా జరిగిందండి. Thank you.
Thanks అండి. Thanks so much.
Okay madam, thank you.
Hi, hello, నమస్తే. Welcome to 100 TV. ఈ మధ్య మనం కూకట్పల్లిలో జరిగిన సహస్ర హత్య కేసు మీకు తెలిసిందే. ఒక పిల్లోడు చంపేశారు అంటున్నారు. బట్ అది ఎంత మాత్రం నిజం అనేది మనం ఇక్కడున్న పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే.
అదే సహస్ర అనే పాపని చంపేశారని చెప్పేసి వచ్చింది. ఆ ఒక పిల్లోడు అని చెప్పేసి నిర్ధారించారు. అది మీరు ఎంతవరకు నమ్ముతున్నారు? అసలు ఏం జరిగింది?
అంటే ఇది దాదాపు జరిగి 5 డేస్ అవుతుంది. ఇన్వెస్టిగేషన్ అని చెప్తున్నారు. మరి ఈరోజు ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో పోలీస్ డిపార్ట్మెంటు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరుగుతుందని మాకు మెసేజ్ ఉంది. బట్ ఏదైనప్పటికీ ఇది సంఘటన చాలా దురదృష్టకరం. వాడు చాలామంది ఏమంటున్నారు, మైనర్ మైనర్ అంటాడు. ఆ మైనర్ మైండ్ కాదు, అది మేజర్ మైండ్. కాబట్టి వాడు చిన్నగా ఉన్నాడు, 14 సంవత్సరాల కింద మైండ్ వాడికి క్రిమినల్ మైండ్ ఉన్నదంటే రేపు పొద్దున 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు వచ్చేసరికి ఈ రాష్ట్రానికి కాదు ఈ దేశానికి నష్టం.
కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఈ దేశంలో ఉండడానికి వీల్లేదు. ఈ ఏదైతే సహస్ర ఉందో, సహస్రం ఏ విధంగా అయితే వాడు మర్డర్ చేసిండో, ఈ ఎవడైతే మర్డర్ చేసిన క్యాండిడేట్ ఉండో వాడి పిల్లోని కాకుండా ఒక మేజర్గా తీసుకొని వాడిని ఇమ్మీడియట్ వాడిని స్పాట్న వాడిని షూట్ చేసేయాలి. అప్పుడే అమ్మాయికి ఆత్మశాంతి అవుతుంది. అప్పుడే ఈ రాష్ట్ర ప్రజలకు కూడా న్యాయం జరిగిందని అనుకుంటారు. ఈ ఇన్వెస్టిగేషన్లు చేసుడు, వాడిని కుక్కలు మేసినట్లు వేపుడు, ఇది కరెక్ట్ కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్రహించాలి. ఏంటంటే ఆడపిల్లలకు ఈ రాష్ట్రంలో రక్షణ లేకుండా పోతున్నది. గతంలో ఏదైతే దిశ జరిగి దిశ ఘటనలో మనం అందరం చూసాం. వితిన్ 1 వీక్లో మన అరెస్ట్ తీసుకొని అరెస్ట్ చేసి మనకి శిక్ష పడ్డది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఇదే చివరి హత్య కావాలి, చివరి మర్డర్ కావాలని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి వాడు మైనర్ మైనర్ అంటుడు, మైనర్ కాదు, వాడు మేజర్ మైనర్ ఉన్నది. ఇంకోటి మాకు ఇంకో చిన్న అనుమానాలు కూడా ఉన్నాయి. వాడు ఒక స్క్రిప్ట్ రాసుకున్నాడు, స్క్రిప్ట్ రాసుకొని ప్రీ ప్లాన్తో పోతున్నట్టు అక్కడ కూడా కొంచెం మాకు కొంచెం అనుమానాలు కలుగుతున్నాయి.
అవును.
ఎందుకంటే వాడు దొంగతనం పోయిండే అనుకుందాం, దొంగతనం పోయేవాడు కత్తి ఎందుకు తీసుకుపోతాడండి?
అవును. అవును.
దొంగతనానికి పోయేటోడు డబ్బు గురించి పోతాడు.
కత్తి తీసుకొనెళ్ళాలి కదా! అందులో
కత్తి తీసుకొని వాడు వెళ్ళిండంటే అది ప్రీ ప్లాండే.
అవును.
ప్రీ ప్లాన్ వానికి వెనక ఎవడో ప్రోత్సహించిండు, వానికి ప్రోత్సహించిండు, సపోర్ట్ ఇచ్చిర్రు.
అవును.
వాని వెనకల ఉన్న వాడిని మొత్తం తీసుకొచ్చి వాళ్ళ కూడా శిక్ష పడాలి. దీంట్లో మేము ఒకటే, తల్లిదండ్రులు కూడా ప్రోత్సాహం ఉంది. వాళ్ళు అంటున్నారు వాడు చిన్న పోరాడు, 10th class, వాళ్ళ నాయన ఏదో ఇది అంటున్నారు. ఇవి కాదు, వాడు చేసిన తప్పు, తప్పుకి శిక్ష ఏం కావాలి? ఈ అమ్మాయి ఏదైతే భూమి మీద లేకుండా చేసిండో వాడు కూడా భూమి మీద ఉండడానికి వీల్లేదు. ఇమ్మీడియట్లీ రాష్ట్ర ప్రభుత్వము ఆ చట్టం తీసుకొచ్చి వాడిని ఇమ్మీడియట్లీ వాడిని కాల్చి చంపాలి. నీకు కాలుస్తో ఏం చేస్తావు చేసేసారు.
అదండి బ్యాట్ కోసం అని చెప్తున్నారు. అసలు అది ఎంత మాత్రం నిజం అవుతది? బ్యాట్ కోసం చంపేయరు కదా మనిషిని.
బ్యాటు కాదు, వాడు బ్యాట్ కోసం పోవాలంటే బ్యాట్ ఏముంది, వాళ్ళ పేరెంట్స్ కొనియలేడా?
హ్మ్. అవును. అవును.
వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర దొరికాయా? బ్యాట్ కోసం వాడు దొంగతనం చేయవలసిన అవసరం ఏమున్నది?
అందులో అమ్మాయిని చంపాల్సిన అవసరం లేదు కదా!
అమ్మాయి చంపాల్సిన బ్యాట్ కోసం అమ్మాయిని చంపాల్సిన అవసరం ఏమున్నది? ఇది బ్యాట్ కాదు, ఇది దొంగతనం కాదు. మాకు తెలిసి మా అనుమానాలు ఏంది, వాడు ప్రీ ప్లాన్తో మర్డర్ చేయడానికి ప్లాన్ చేసారు, ఆయన ప్రోత్సహించారు. కాబట్టి ఆయన మీద ఈ అమ్మాయికి న్యాయం జరగాలంటే ఈ రాష్ట్ర ప్రజలకు న్యాయం జరిగింది అనుకుంటే వాడిని ఇమ్మీడియట్లీ వాడిని చంపేయాలి. అమ్మాయి ఎట్లయితే భూమి లేకుండా వీడిని కూడా చంపేసి ఈ రాష్ట్ర ప్రజలు న్యాయం చేయాలి. పాపము చిన్నపిల్ల
అవును.
ఏం పాపం చేసిందండి ఆమె?
అందులో తెలుసు ఆ బర్త్‌డేస్ కూడా అటెండ్ అయ్యారని చెప్తున్నారు. తెలిసిన తెలిసిన వాళ్ళు చెల్లి అంటున్నారని చెప్పేసి అన్నారు. చెల్లి చెల్లి అంటూ కూడా చంపాల్సిన అవసరం లేదు.
చంపవలసిన
అంటే మా పరంగా అయితే మేము ఖచ్చితంగా అనుమానిస్తున్నాము. ఇది అబ్బాయి అందరికి అబ్బాయి చేసుంటారు, ఎవరో ఉండుంటారని.
ఇది మీకే కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలు పోవాలంటే వానికి సరైన శిక్ష పడాలి. సరైన శిక్ష పడ్డప్పుడే ఈ రాష్ట్ర ప్రజలు కానీ ఆ చనిపోయిన సహస్ర కానీ ఆత్మశాంతి కలుగుతున్నది. దయచేసి మీ ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఓకే అండి.
Thank you.
Thanks అండి.